హలో ఫ్రెండ్స్, పొద్దున్నే రామాలయంకి వెళ్ళి రాముని దర్శనం చేసుకొని వచ్చేసాము. మళ్ళీ పెళ్లి టైంకి వెళ్ళామన్నమాట, తలంబ్రాల టైంకి. సో రాముని పెళ్ళి తలంబ్రాలు అన్నీ చూసేసి దేవునికి దండం పెట్టుకొని, మరి ఇంత చేసిన తర్వాత పెళ్లి భోజనాలకు వెళ్ళాలి కదా, అలాగే పెళ్లి భోజనాలు కూడా చేసేసి రాముని తలంబ్రాలు మన తీసుకొని మన తలపైన వేసుకుంటే చాలా మంచిదంటారు. అలాగే మన అదృష్టం ఉంటే అమ్మవారికి ముత్యాల తలంబ్రాలు కూడా పోస్తారనమాట. ఆ ముత్యాల తలంబ్రాల్లో ఒక్కటైనా దొరికితే చాలా అదృష్టం అంటారు. లక్కీగా లాస్ట్ ఇయర్ అలాగే ఒకటి దొరికింది. సో నాకు కొన్ని నమ్మకాలు ఉన్నాయన్నమాట. అది దొరికిన తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మళ్ళీ ఈసారి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ చాలా జనాలు ఉంటారు. మ్యాక్సిమం పెళ్ళికి ఎంతమంది వస్తారో అంతమందే వస్తారు, మీకు తెలుసు కదా. అది దేవుళ్ళ పెళ్ళి, దేవుళ్ళ భోజనాలు అంటే ఎంత జనాలు ఉంటారో ఈ ఎండలో కూడా. సో అలాగే వెళ్ళాను అనమాట. వెళ్తే లక్కీగా పంతులు గారిని అడిగాను. ఫస్ట్ నాకే పంతులు గారు మామూలుగా దేవుళ్ళు అక్కడి నుంచి నప్పుదామని అన్నప్పుడు హెల్ప్ చేసినప్పుడు ఒకటి దొరికింది, ఇంకోటి పంతులు గారు ఇచ్చారనమాట. లక్కీగా రెండు దొరికాయి. సో రెండు తీసుకొని వచ్చేసాను. మ్యాక్సిమం ఎవరికి అక్కడ తెలిసిన వాళ్ళు అయితే కానీ ఇవ్వరనమాట, మనకి అదృష్టం ఉంటే కానీ దొరకవు. అది కూడా తెలిసిన వాళ్ళైనా ఆ జనాల్లో కష్టమే అనమాట. సో అంతో ఎంతో మనకి పుణ్యం ఉండబట్టి దొరికిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీ శ్రీరామనవమి ఎలాగైందో కామెంట్ చేయండి.